Hello నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, రెండు వేల ఇరవై ఐదులో మన టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ఎక్కువ కలెక్షన్స్ అందుకున్న సినిమాలు ఏంటి అంటే ఓవరాల్గా మాట్లాడుకోవాలంటే వంద కోట్లకు పైగా వసూలు చేసిన సినిమాలు ఎన్ని ఉన్నాయంటే తిప్పి కొడితే ఏళ్ళ మీద చెప్పొచ్చు అనమాట. ఒక ఏడు సినిమాలు ఏమో ఉన్నాయి. సో ఆ ఏడు సినిమాల గురించి ఏవి అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. దాంతోపాటు ఈ రెండు వేల ఇరవై ఐదు అనేది టాలీవుడ్ ఇండస్ట్రీకి వరస్ట్ అంటే వరస్ట్ ఇయర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క సినిమా కూడా ఐదు వందల కోట్లను టచ్ చేయలేదు. ఐదు వందల కోట్ల ఒక్క సినిమా అంటే ఒక్క సినిమా కూడా టచ్ చేయలేదు. ఓవరాల్గా ఈ ఇయర్లో ఒక వెయ్యి కోట్ల సినిమా కూడా ఉండదేమో అని అనుకున్నాం. బట్ ఏంటంటే ఓవరాల్గా ఇండియన్ ఇండియన్ ఇండస్ట్రీ నుంచి ఒక సినిమా అయితే వెయ్యి కోట్లు అందుకోవడం జరిగింది, దురంధర్ సినిమా. బట్ ఏంటంటే టాలీవుడ్ సినిమా నుంచి కనీసం ఒక్క సినిమా అంటే ఒక్క సినిమా కూడా ఐదు వందల కోట్ల క్లబ్లోకి చేరలేదు. బాలీవుడ్కి సంబంధించిన సినిమాలు ఐదు వందల కోట్ల క్లబ్లో చేరడం జరిగింది. తమిళ సినిమాకి సంబంధించి ఒక సినిమా ఐదు వందల కోట్లలోకి చేరడం జరిగింది. తెలుగు నుంచి చాలా సినిమాలు వచ్చాయి. ఈ సినిమా ప్రతి సినిమా కూడా వెయ్యి కోట్ల వరకు వెళ్తుందేమో హై ఎక్స్పెక్టేషన్స్తో రావడం జరిగింది. బట్ ఏ సినిమా కూడా కనీసం ఐదు వందల కోట్లను కూడా టచ్ చేయలేకపోయింది. అందుకే ఈ రెండు వేల ఇరవై ఐదు అనేది టాలీవుడ్ ఇండస్ట్రీకి వరస్ట్ అంటే వరస్ట్ ఇయర్. రెండు వేల ఇరవై ఆరులో చాలా సినిమాలు ఉన్నాయనుకోండి, అర డజన్ పైగా సినిమాలు వెయ్యి కోట్లు కొట్టే సినిమాలు ఉన్నాయి. సో వారి గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ రోజు వీడియోలో ఎలాగో రెండు వేల ఇరవై ఐదు అయిపోతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో మన టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి వచ్చి ఎక్కువ కలెక్షన్స్ అందుకున్న టాప్ సెవెన్ మూవీస్ ఏంటి, మరి ఆ మూవీస్ ఎక్కువ కలెక్షన్స్ అందుకున్నాయి కానీ టాలీవుడ్ ఇండస్ట్రీ ప్రకారం అవి సక్సెస్ మాత్రం కాలేదు. ఎక్కువ కలెక్షన్స్ అందుకున్నప్పటికీ సక్సెస్ మాత్రం కాలేదు. ఏ విధంగా అనేది కూడా నేను చెప్తాను. సో ముందుగా ఈ లిస్ట్ గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ లిస్ట్లో మనము ముందుగా సెవెంత్ సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ లిస్ట్లో సెవెంత్ పొజిషన్లో ఉన్న సినిమా ఏంటంటే క్రిష్ జాగర్లపూడి జ్యోతి కిషోర్ సంయుక్తంగా నిర్మించిన ఏదైతే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా ఉందో ఈ సినిమా. సో ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు. సినిమా కొన్ని పర్టికులర్ ఇష్యూస్ వల్ల క్రిష్ గారు మధ్యలో తప్పుకోవడం జరిగింది. తర్వాత జ్యోతి కిషోర్ గారు ఈ సినిమాని కంప్లీట్ చేయడం జరిగింది. సినిమా దాదాపుగా నాలుగైదు సంవత్సరాలు షూట్ చేసుకోవడం జరిగింది. పాన్ ఇండియా సినిమాగా రావడం జరిగింది. సినిమాకి సంబంధించిన ట్రైలర్ వచ్చినప్పుడు ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్కి పాన్ ఇండియా వైజ్గా మంచి పాజిటివ్ టాక్ రావడం జరిగింది. బట్ సినిమా వచ్చిన తర్వాత సినిమాలో గ్రాఫిక్స్ వల్ల కొద్దిగా విఎక్స్ విఎఫ్ఎక్స్ వల్ల కొద్దిగా నెగిటివ్ టాక్ వచ్చింది. ఆ నెగిటివ్ టాక్ తర్వాత ఒక టూ త్రీ డేస్లో విఎఫ్ఎక్స్ని రిమూవ్ చేసిన తర్వాత సినిమా కొద్దిగా బాగున్నప్పటికీ అప్పటికే ఒకసారి నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి సినిమా కలెక్షన్స్లో అంత ఎఫెక్ట్ అయితే చూపలేకపోయింది. మరి ఈ సినిమాకి సంబంధించిన లైఫ్ టైం కలెక్షన్ ఎంత మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా నెట్ కలెక్షన్ వచ్చేసి లైఫ్ టైం నెట్ కలెక్షన్ వచ్చేసి ఎనభై ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే గ్రాస్ కలెక్షన్ వచ్చేసి ఒక వంద రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు వసూలు చేసింది. ఓవర్సీస్ మార్కెట్ నుంచి విదేశాల నుంచి హరిహర వీరమల్లు సినిమా పద్నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్గా Harihara Veeramallu cinema life time collection వచ్చేసి ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం ఒక వంద పదహారు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరిగింది. కానీ ప్రొడ్యూసర్ రిపోర్ట్ ప్రకారం ఒక వంద ముప్పై కోట్ల రూపాయలకు పైగా ఇవ్వడం జరిగింది. బట్ ఏంటంటే సినిమా ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం ఒక వంద పదహారు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి మూడు వందల కోట్ల రూపాయలు, కానీ సినిమా వసూలు చేసింది కేవలం నూట పదహారు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు. అంటే ఈ సినిమా ఓవరాల్గా ఈ లిస్ట్లో మనం తీసుకున్నది వంద కోట్లకు పైగా వసూలు చేసిన సినిమాలు. సో ఈ లిస్ట్లో ఈ సినిమా హరిహర వీరమల్లు అనేది సెవెంత్ పొజిషన్లో ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ పొజిషన్లో ఈ సినిమా ఏదైతే రావడం జరిగిందో ఈ సినిమా పాన్ ఇండియా వైజ్గా రిలీజ్ కావడం జరిగింది. ఈ సినిమాకి అందరి నుంచి పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ సినిమా కలెక్షన్స్లో ఎక్కువ గ్రోత్ అయితే చూపించలేదు. బట్ ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న మొత్తం లిస్ట్లో ఈ సినిమా అందరికీ నచ్చింది. ఈ సినిమా అనేది అందరికీ నచ్చింది. ఆ సినిమా ఏదో కాదు, శైలేష్ దర్శకత్వంలో మన న్యాచురల్ స్టార్ నాని గారు నడిచిన hit movie. So hit movie release అయ్యి తెలుగు ప్రేక్షకులతో పాటు నార్త్ ఆడియన్స్ కూడా బాగా నచ్చింది. బట్ కలెక్షన్స్లో అంత ఎఫెక్ట్ చూపించలేకపోయింది. మరి ఈ సినిమాకి సంబంధించిన బడ్జెట్ వచ్చేసి డెబ్బై కోట్ల రూపాయలు. సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఎనభై కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. సినిమా బడ్జెట్ వచ్చేసి డెబ్బై కోట్ల రూపాయలు, కానీ సినిమా నెట్ కలెక్షన్ రూపంలోనే ఎనభై కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే సినిమా ఆల్మోస్ట్ తొంభై నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి హిట్ మూవీ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ని అంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఫైనల్గా హిట్ మూవీ అనేది ప్రపంచవ్యాప్తంగా నూట పంతొమ్మిది కోట్ల నలభై ఎనిమిది లక్షల లైఫ్ టైం కలెక్షన్ వసూలు చేసింది. అంటే నూట ఇరవై కోట్లు అనుకోండి. సో నూట ఇరవై కోట్ల వరకు హిట్ మూవీ వసూలు చేయడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చి డెబ్బై కోట్ల రూపాయలు. ఆ పరంగా చూస్తే బడ్జెట్ కంటే ఎక్కువగా వసూలు చేయడం జరిగింది. సో ఈ ప్రజెంట్ ఉన్న లిస్ట్లో ఈ సినిమా పాన్ ఇండియా ఆడియన్స్ కూడా హిట్ మూవీ అనేది బాగా నచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ పొజిషన్లో ప్రజెంట్ ఇంకా కొన్ని కొన్ని తెలుగు మార్కెట్లో కొన్ని కొన్ని థియేటర్లో నడుస్తున్న మన బోయపాటి గారి దర్శకత్వంలో బాలయ్య బాబు గారు నడిచిన అఖండ టూ సినిమా. ఎందుకు ఈ సినిమా పాన్ ఇండియా వైజ్గా తీసుకురావడం జరిగింది, బట్ క్లిక్ కాలేదు. ఎందుకంటే అఖండ వచ్చింది, అఖండ వచ్చినప్పుడు నార్త్ ఆడియన్స్కి ఆ సినిమా నచ్చింది, బట్ ఈ సినిమా నచ్చలేకపోయింది. ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఈ సినిమా బడ్జెట్ వచ్చి రెండు వందల కోట్ల రూపాయలు. మరి సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగిందంటే ఈ సినిమా నెట్ కలెక్షన్స్ రూపంలో ఇప్పటి వరకు ఒక వంద ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలు వసూలు చేసింది. గ్రాస్ కలెక్షన్ రూపంలో ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఓవర్సీస్ మార్కెట్లో కేవలం పదమూడు కోట్ల రూపాయలనే వసూలు చేసింది. సో ఫైనల్గా Akhanda two cinema life time collection వచ్చేసి ఇప్పటి వరకు ఒక్క వంద ఇరవై కోట్ల రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి రెండు వందల కోట్ల రూపాయలు, కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా బోల్తా పడడం జరిగింది. కేవలం ఒక్క వంద ఇరవై కోట్ల రూపాయలు మాత్రమే లైఫ్ టైం కలెక్షన్ వసూలు చేసింది. ఎందుకంటే పాన్ ఇండియా ఆడియన్స్ని ఈ సినిమా మెప్పించలేకపోయింది. కాకపోతే ఈ సినిమా మన తెలుగు ఇండస్ట్రీలో వంద కోట్లకు పైగా వసూలు చేసిన సినిమా లిస్ట్లో ఈ సినిమా ఫిఫ్త్ పొజిషన్లో ఉంది. నెక్స్ట్ ఫోర్త్ పొజిషన్లో తేజ సజ్జా నటించిన మిరాయి మూవీ. ఈ సినిమా డైరెక్టర్ వచ్చేసి కార్తిక్ ఘట్టమనేని. సినిమా బడ్జెట్ వచ్చి అరవై కోట్ల రూపాయలు. సో సినిమా ఏంటంటే హనుమాన్కి సంబంధించిన రికార్డ్ని బీట్ చేస్తుందాం, ఎందుకంటే హనుమాన్ ఆల్మోస్ట్ ఒక మూడు వందల కోట్ల వరకు వసూలు చేసింది కాబట్టి ఈ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్కు వచ్చిన రెస్పాన్స్ చూసి పాన్ ఇండియా వైజ్గా ఒక మూడు వందల కోట్లకు పైగా దాటి ఐదు వందల కోట్ల అందుకుంటుంది అని చెప్పి అనుకోవడం జరిగింది. బట్ ఏంటంటే ఈ సినిమా కూడా పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర సినిమా అయితే బోల్తా పడ్డది. సినిమా బడ్జెట్ వచ్చేసి అరవై కోట్ల రూపాయలు అని చెప్పాను కదా.
సినిమా నెట్ కలెక్షన్ వచ్చేసి తొంభై నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే గ్రాస్ రూపంలో ఒక వంద పదకొండు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు వసూలు చేసింది. ఓవర్సీస్ మార్కెట్ నుంచి విదేశాల నుంచి ముప్పై రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్గా తేజ సజ్జా నటించిన Mirai movie life time collection వచ్చేసి ఒక్క వంద నలభై నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు వసూలు చేసింది. ఓకే, బడ్జెట్ అరవై కోట్ల రూపాయలు, నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసింది. మంచి కలెక్షనే. బట్ ఏంటంటే సినిమా ట్రైలర్కి వచ్చిన రెస్పాన్స్ చూసి మూడు వందల కోట్లకు పైగా వసూలు చేస్తుంది. ఎందుకంటే హనుమాన్ తర్వాత ఈ సినిమా తీశారు కాబట్టి మూడు వందల కోట్లకు పైగా వసూలు చేస్తుంది అనుకోవడం జరిగింది. బట్ ఏంటంటే ఈ సినిమా కేవలం నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ లిస్ట్లో ఏదైతే మూడో స్థానంలో ఈ సినిమా ఉందో ఈ సినిమా తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా ఇండియన్ ఇండస్ట్రీలోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ మూవీగా నిలవడం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో ఎక్కువ బడ్జెట్ మొత్తం ఇండియన్ ఇండియన్ తెలుగు ఇండస్ట్రీలో కాదు ఇండియన్ ఇండస్ట్రీలోనే ఎక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమా ఇది. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్తో వచ్చిన శంకర్ గారి దర్శకత్వంలో వచ్చిన మన రామ్ చరణ్ గారు నటించిన గేమ్ చేంజర్ మూవీ. సో ఈ సినిమాకు మొదటి రోజు నుంచే నెగిటివిటీ అంటుకుంది. ఎందుకు అంటే సినిమా రిలీజ్ అయ్యి మొదటి రోజు కలెక్షన్స్ ఏవైతే ఉన్నావో తప్పుడు రిపోర్ట్ ఇవ్వడం వల్ల ప్రొడ్యూసర్ ఈ దీనివల్ల నెగిటివిటీ సౌత్లో నార్త్లో బాగా నెగిటివిటీ వచ్చి బాగా క్రిటిసిజం ఎదుర్కోవాల్సి వచ్చి నెగిటివిటీ రావడం వల్ల సినిమా కలెక్షన్స్ ముందుకు వెళ్ళలేకపోయాయి. మొదటి రోజు వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ దాదాపుగా నూట ఎనభై కోట్ల రూపాయలకు పైగా ఇవ్వడం జరిగింది. బట్ ఏంటంటే ఈ సినిమా లైఫ్ టైం కలెక్షన్ కూడా ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం నూట ఎనభై కోట్ల వరకే రావడం జరిగింది. మరి సినిమాకి సంబంధించి బడ్జెట్ వచ్చేసి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు. సినిమా నెట్ కలెక్షన్స్ రూపంలో ఒక్క వంద ముప్పై ఒక్క కోట్ల ఇరవై లక్షల రూపాయలు వసూలు చేసింది. గ్రాస్ కలెక్షన్ రూపంలో ఒక్క వంద యాభై ఆరు కోట్ల మూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి సినిమా ముప్పై కోట్ల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్గా రామ్ చరణ్ గారు నటించిన game changer movie life time collection వచ్చేసి ఒక్క వంద ఎనభై ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో ఎక్కువ బడ్ భారీ బడ్జెట్ మూవీ ఇది, నాలుగు వందల యాభై కోట్లు. మొత్తం ఇండియన్ ఇండస్ట్రీలోనే భారీ బడ్జెట్ మూవీ ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా గేమ్ చేంజర్ మూవీ రెండు వేల ఇరవై ఐదులో. బట్ ఏంటంటే సినిమా భారీ డిజాస్టర్గా నిలవడం జరిగింది. కేవలం ఒక్క వంద ఎనభై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే ఈ సినిమా వసూలు చేయడం జరిగింది. ఇక ఈ లిస్ట్లో సెకండ్ పొజిషన్లో ఉన్న సినిమా ఏంటంటే మన అనిల్ రావిపూడి డైరెక్షన్లో వెంకటేష్ గారు నడిచిన సంక్రాంతికి వస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లోనే మంచి హిట్ అయితే ఈ సినిమా అందుకోవడం జరిగింది. మంచి కలెక్షన్స్ ఈ సినిమాకి రావడం జరిగింది. ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్ చూసి ఇక రెండు వేల ఇరవై ఐదు మొత్తం మన ఇండియన్ ఇండస్ట్రీకి బాగుంటుంది, సారీ తెలుగు ఇండస్ట్రీకి బాగుంటుంది అనుకోవడం జరిగింది. బట్ ఏంటంటే ఊహించిన దానికి పూర్తిగా తలకిందులు కావడం జరిగింది. మరి ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి దాదాపుగా కేవలం యాభై కోట్ల రూపాయలే. కానీ ఈ సినిమా నెట్ కలెక్షన్స్ రూపంలో దాదాపు నూట ఎనభై ఆరు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే గ్రాస్ రూపంలో రెండు వందల ఇరవై ఒక్క కోట్ల ఎనభై లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి ముప్పై ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్గా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన వెంకటేష్ గారు నటించిన సంక్రాంతికి వస్తున్నాం కేవలం యాభై కోట్ల బడ్జెట్తో ఈ సినిమా దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం రెండు వందల యాభై ఐదు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసింది. అండ్ ఈ సినిమాను ఇంకో మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఈ లిస్ట్లో ఏవైతే ఈ ఏడు సినిమాలు ఉన్నాయో ఈ ఏడు సినిమాల్లో ఈ ఒక్కటి మాత్రమే పాన్ ఇండియా సినిమా కాదు, మిగతా అన్ని కూడా పాన్ ఇండియా సినిమాలే.
మీకు హరిహర వీరమల్లు కానీ, నాని గారి హిట్ కానీ, అఖండ టూ కానివ్వండి, మిరాయి కానివ్వండి, గేమ్ చేంజర్ కానివ్వండి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సినిమా కానివ్వండి, ఇవన్నీ సినిమాలు కూడా పాన్ ఇండియా సినిమాలే. బట్ సంక్రాంతికి వస్తున్నాం సింగిల్ లాంగ్వేజ్లో రిలీజ్ అయ్యి, ఓన్లీ మన తెలుగులో రిలీజ్ అయ్యి దాదాపు రెండు వందల యాభై ఐదు కోట్లను వసూలు చేసిందంటే నిజంగా ఇది తీస్ మార్కాన్ మూవీ అని చెప్పొచ్చు. అది అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చింది. వెంకటేష్ గారి కామెడీ అదంతా బాగా పండింది కాబట్టి అద్భుతమైన కలెక్షన్స్ సంక్రాంతికి వచ్చి అసలైన పండుగ ఏంటో చూపించింది ప్రొడ్యూసర్స్కి మెయిన్గా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ లిస్ట్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సుజిత్ దర్శకత్వంలో వచ్చిన ఓజీ. ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి రెండు వందల యాభై కోట్ల రూపాయలు. ఈ సినిమా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా ఒక వంద తొంభై నాలుగు కోట్ల పదహారు లక్షల రూపాయలు వసూలు చేసింది. గ్రాస్ రూపంలో రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. ఓవర్సీస్ మార్కెట్లో అరవై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్గా ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల తొంభై ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు వసూలు చేసింది. ప్రొడ్యూసర్ రిపోర్ట్ ప్రకారం మూడు వందల పదిహేడు కోట్లు మూడు వందల ఇరవై కోట్ల వరకు ఈ సినిమా రావడం జరిగింది. అంటే ఈ సినిమా ఒక్కటి మాత్రమే తెలుగు ఇండస్ట్రీలో ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదులో మూడు వందల కోట్లు అందుకున్న ఏకైక సినిమా ఏంటంటే ఓజీ సినిమా. ఓజీ సినిమా ఒక్కటి మాత్రమే మూడు వందల కోట్లు అందుకొని ఈ లిస్టులో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క సినిమా కూడా ఐదు వందల కోట్లు అందుకోలేకపోయింది. ఒక్క సినిమా కూడా వెయ్యి కోట్ల దాకా చేరలేదు. Only Dhurandhar cinema Indian industry నుంచి ఒక్క సినిమా మాత్రమే వెయ్యి కోట్లు అందుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ సంవత్సరాల్లో రెండు రెండు సినిమాలు వెయ్యి కోట్లు అందుకోవడం జరిగింది ఇండియన్ ఇండస్ట్రీ నుంచి. బట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో ఒక్క సినిమా మాత్రం వెయ్యి కోట్లు అందుకోవడం జరిగింది. స్పెషల్లీ అందులో తెలుగు ఇండస్ట్రీ నుంచి కనీసం ఒక్క సినిమా అంటే కూడా ఒక్క సినిమా కూడా ఐదు వందల కోట్లు అందుకోలేదు. ఈ స్పెషల్గా ఈ ఏడు సినిమాల్లో ఈ ఏడు సినిమాలు కూడా వంద కోట్లకు పైగా కలెక్షన్స్ అందుకున్న సినిమాలు, కానీ ఒక్క సినిమా కూడా ఐదు వందల కోట్లు అందుకోలేదు. స్పెషల్గా ఈ ఏడు సినిమాల్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమాని మనం నెంబర్ వన్ పొజిషన్లో పెట్టొచ్చు. ఎందుకంటే ఈ cinema collections only Telugu market నుంచి మాత్రమే రావడం జరిగింది. అలాగే ఓజీ సినిమా పాన్ ఇండియా వైజ్గా రిలీజ్ అయినప్పటికీ ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ కూడా ఓన్లీ ఈ రెండు సినిమాలకు తెలుగు మార్కెట్ నుంచే ఎక్కువ కలెక్షన్స్ రావడం జరిగింది. అందుకే ఈ రెండు సినిమాల్ని నెంబర్ టూ, నెంబర్ వన్ పొజిషన్లో పెట్టడం జరిగింది. బట్ ఈ సినిమాలు రిలీజ్ అయ్యాయి, మంచి కలెక్షన్స్ వచ్చాయి. కానీ ఇందులో మనం అంతో ఇంతో చెప్పుకోవాలంటే సంక్రాంతికి వస్తున్నాం బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం యాభై కోట్ల బడ్జెట్తో వచ్చి సినిమా రెండు వందల యాభై కోట్లను వసూలు చేసింది. మిగతా అన్ని కూడా భారీ బడ్జెట్తో వచ్చి తక్కువ కలెక్షన్స్ వసూలు చేయడం జరిగింది. ఓవరాల్గా ఈ ఏడు సినిమాల బడ్జెట్ ఎంత తెలుసా? మనం టాప్ సెవెన్ నుంచి టాప్ వన్ సినిమాల బడ్జెట్ ఎంత అంటే పదమూడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఓవరాల్గా ఈ సినిమాల బడ్జెట్. కానీ ఈ సినిమాలు వసూలు చేసిన కలెక్షన్ ఎంతో తెలుసా? పన్నెండు వందల ముప్పై నాలుగు కోట్లు. అంటే బడ్జెట్ వచ్చేసి పదమూడు వందల ఎనభై కోట్లు, కలెక్షన్ వచ్చేసి పన్నెండు వందల ముప్పై నాలుగు కోట్లు. అంటే ఆల్మోస్ట్ ఒక నూట యాభై కోట్ల రూపాయలు ఇంకా లాస్లో ఉన్నట్టే తెలుగు ఇండస్ట్రీ. సో అందుకే నేను చెప్పాను రెండు వేల ఇరవై ఐదు అనేది తెలుగు ఇండస్ట్రీకి అంతగా బాగలేదు అని చెప్పి. కానీ రెండు వేల ఇరవై ఆరులో అర డజన్ పైగా సినిమాలు వెయ్యి కోట్లు అందుకోబోతున్నాయి. అందులో మన తెలుగు సినిమాలు కూడా ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదు అయితే ఈ విధంగా గడిచింది. రెండు రెండు వేల ఇరవై ఆరు అయినా మన తెలుగు ఇండస్ట్రీకి అద్భుతంగా ఉండాలని చెప్పి కోరుకుందాం. సో ఫైనల్గా ఏదైనా వీడియో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన యూనిక్ అప్డేట్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్.